హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఉగ్గాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుంది. మార్నింగ్ టిఫిన్కి కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి నేను చెప్పిన పొడి వేసి చేయండి, చాలా రుచి అనిపిస్తుంది. బొరుగులతో ఉగ్గాని తయారు చేసుకోవడం కోసం కావలసిన పదార్థాలు: ఒక ఆనియన్ ఇలా సన్నగా చిలికల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి. ఒక టమోటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తినే శనగపప్పు కొద్దిగా తీసుకుంటున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకొని తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు. తర్వాత ఇందులోనే కొద్దిగా ఎర్రగడ్డ కూడా వేసుకొని వేయించుకోవాలి బాగా. ఆనియన్ కూడా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఉగ్గాని చాలా ఈజీగా చాలా తొందరగా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్లా కానీ లేకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది.
తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో కల్లుప్పు వేయకూడదు, కల్లుప్పు వేస్తే అది కరగదు, అందుకని సాల్ట్ వేస్తున్నాను. మనం వాటర్ ఏమి వేయం కాబట్టి అది కరగదు. ఇవంతా బాగా మగ్గిన తర్వాత ఇలా ఒక పెద్ద గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. ఇందులోకి మనం బొరుగులు వేసుకోవాలి. ఇలా ఒక గిన్నెతో ఒక 2 గిన్నెల బొరుగులు వేస్తున్నాను నేను. ఎక్కువసేపు వాటర్లో ఉండనివ్వకూడదు, వేసి వెంటనే తీసేసుకోవాలి. జస్ట్ అట్లా ఒక నిమిషం పాటు ఉండాలంతే, ఎక్కువసేపు ఉంటే మెత్తగా అయిపోతాయి. ఇలా తీసేసి వీటిని మనం తిరగవాత పెట్టుకున్న దాంట్లో వేసేసుకోవాలి. బొరుగులన్నింటినీ ఇలా వాటర్లో తడిపి జస్ట్ అలాగా తడిపి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు నానిపోతే బాగా మెత్తగా అయిపోతుంది, అంత పొడి పొడిగా రాదు. ఇలా వాటర్లో వేసి వెంటనే తీసేసామంటే ఇలా బాగా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పప్పుల పొడి, ఇది వేసుకోవాలి. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఉగ్గానిలో. ఈ పొడిని వేసుకొని అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఉగ్గాని పప్పుల పొడి వేసి చాలా రుచిగా అనిపిస్తుంది. ఇంకా కావాలంటే ఇందులో వేరుశెనగ గింజలు కూడా వేయించి వేసుకోవచ్చు. చూసారా, ఇంతే సింపుల్గా ఉగ్గాని ఎలా తయారు చేసుకోవచ్చో 5 నిమిషాల్లో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.